వన్కు సంబంధించి గ్రూప్ వన్ ఈరోజు హానరబుల్ చీఫ్ జస్టిస్ గారి డివిజన్ మీద జరిగినటువంటి రిట్ అపీల్లో ఐటమ్ నెంబర్ టూ తర్వాత item number nine to six to sixteen total group of ఏదైతే రిట్ అపీల్స్ కూడా సింగిల్ జడ్జి గారు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో గ్రూప్ వన్ ఎగ్జామినేషన్కి సంబంధించి రీవాల్యుయేషన్ మళ్ళీ కండక్ట్ చేయండి, ఆల్టర్నేటివ్ ఎయిట్ మంత్స్లో చేయలేకపోతే దానిని అవసరమైతే దాన్ని రీ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయమని చెప్పేసి ఇచ్చిన డైరెక్షన్ మీద వాదోపవాదాలు జరిగాయి. ముఖ్యంగా స్టేట్ గవర్నమెంట్ నుంచి
సింగిల్ బెంచ్ తీర్పు మీద ఏంటి డివిజన్ బెంచ్ నిర్ణయం ఏంటి?
నిర్ణయం ఏంటంటే దానికంటే ముందు కూడా అడ్వకేట్ జనరల్ గారు స్టేట్ నుంచి అపీర్ అయ్యారు. తర్వాత సర్వీస్ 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 కమిషన్ నుంచి కూడా సీనియర్ కౌన్సిల్స్ ప్రకాష్ రెడ్డి గారు, నిరంజన్ రెడ్డి గారు, సక్సెస్ఫుల్ క్యాండిడేట్స్ తరపు నుంచి మైసెల్ఫ్ విష్ణువర్ధన్ రెడ్డి, నరసింహ మన డాక్టర్ లక్ష్మీ నరసింహ గారు, అమరేందర్, ఇంకా చాలామంది కూడా ఒక బ్యాటరీ ఆఫ్ లాయర్స్. మేము చేసిన కంటెన్షన్ ఏంటంటే, ముఖ్యంగా అడ్వకేట్ జనరల్ గారు చేసినటువంటి కంటెన్షన్ ఏంటంటే, ఏదైతే సింగిల్ జడ్జి ముందు వేసినటువంటి రిట్ పిటిషన్ ఉందో, ఎవరైతే సక్సెస్ఫుల్ కాలేదో వాళ్ళు వెయిట్ చేసి ఎగ్జామినేషన్ అయ్యేంత వరకు, రిజల్ట్స్ వచ్చేంత వరకు వెయిట్ చేసి ఎలిగేషన్స్ పెట్టిన ఆరు ఎలిగేషన్స్, ముఖ్యమైన ఎలిగేషన్స్ ఏంటంటే, ఒకటి టూ హాల్ టికెట్స్ ఇచ్చారని చెప్పేశారు, అది that will not undermine the very integrity of the examination అని చెప్పి అడ్వకేట్ జనరల్ గారు చేశారు. రెండోది ఏంటంటే తెలుగు క్యాండిడేట్స్ నెగ్లెక్ట్ చేశారని చెప్పి జరగడం జరిగింది. తెలుగు క్యాండిడేట్స్ కూడా చీఫ్ జస్టిస్ గారు కూడా దానితో కూడా ఏకీభవించలేదు. మూడో విషయం ఏంటంటే ఎవాల్యుయేషన్ ప్రాసెస్లో ప్రొసీజరల్ డిఫెక్ట్స్ ఉన్నాయి, ఈ సంబంధించినటువంటి సిస్టమ్ ఎక్కడా లేదు. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎవాల్యుయేషన్ అనేటువంటిది కోర్టు ఒకటే అడిగింది డివిజన్ బెంచ్, ఏ రకంగా మాల్ ప్రాక్టీస్ జరిగిందా, మాస్ కాపీయింగ్ జరిగిందా, ఇర్రెగ్యులారిటీ జరిగిందా. అప్పుడు మేమందరం కూడా అన్సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఫైవ్ సిక్స్టీ త్రీ మెంబర్స్ తరపున different lawyers we all contended that ఏదైతే రిట్ పిటిషన్ ఫైల్ చేశారో ఆ రిట్ పిటిషన్లో కేవలం ఆరోపణలు తప్ప ఏదైతే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉందో పబ్లిక్ సర్వీస్ కమిషను కొన్ని ప్రొసీజరల్ ఆస్పెక్ట్స్ ఫాలో చేసి చెప్పని చెప్పారు. కానీ దానికి సంబంధించి ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి ఎవిడెన్స్ వేయాల, ముఖ్యంగా డబుల్ హాల్ టికెటింగ్ అనేటువంటిది ఏ రకమైనటువంటి ఇర్రెగ్యులారిటీ కాదనేది మా కంటెన్షను. తర్వాత తెలుగు మీడియం క్యాండిడేట్స్ అనేటువంటిది వాళ్ళు ఎక్కువ మంది సెలెక్ట్ కాలేదనటం కూడా that is also a not contention to stand for scrutiny.
Sir, ఇప్పుడు సింగిల్ బెంచ్ తీర్పును సస్పెండ్ చేసిందా లేదా?
ఫైనల్గా దాని మీద సస్పెన్షన్ చేస్తూ వీళ్ళ యొక్క appointments will go subject to the final outcome of the writ appeals అని చెప్పేసి జడ్జి కూడా ఈరోజు ఇంటర్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది హానరబుల్ చీఫ్ జస్టిస్ గారు. తర్వాత ఏంటంటే ముఖ్యంగా అక్టోబర్ సిక్స్టీన్త్న అందరు కూడా రెడీ కావాలి, ఎవరైతే సక్సెస్ఫుల్ క్యాండిడేట్స్, తర్వాత గ్రూప్ వన్కి సంబంధ గ్రూప్ మన పబ్లిక్ సర్వీస్ కమిషన్ లాయర్స్, ముఖ్యంగా అడ్వకేట్ జనరల్ గారు లీడ్ చేస్తూ పర్టికులర్ ఈ కేసులో మేమందరం కూడా we are all representing all the successful candidates కాబట్టి అది అక్టోబర్ సిక్స్టీన్త్గా వేయటం జరిగింది. ప్రస్తుతానికి interim suspension of the single judge order ఏదైతే ఉందో, ఏది దీనికి సంబంధించి మొత్తం సెటిసైడ్ చేస్తూ గ్రూప్ వన్ పద్నాలుగు సంవత్సరాలు జరిగినటువంటి యొక్క గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ని ఈ రకంగా చేయటం అనేటువంటిది ముఖ్యంగా it will a a slot on the Public Service Commission. ఒక ఇది రకమైనటువంటి ఒక ఒక చాలా బ్యాడ్ నేమ్ అని చెప్పేసి కూడా అడ్వకేట్ జనరల్ గారు ఆర్గ్యూ చేశారు. మేమందరం కూడా చెప్పాము, ఫైవ్ సిక్స్టీ త్రీ యొక్క సక్సెస్ఫుల్ క్యాండిడేట్స్ యొక్క future is at stake. So mere allegations మీద ఈ రకంగా ఎగ్జామినేషన్స్ కనుక క్యాన్సిల్ చేసినట్లయితే అకాడమిక్ ఎక్స్పర్ట్ చేయాల్సింది single judge, honourable single judge is not suppose to exercise. ఎందుకంటే
సార్, సింగిల్ బెంచ్ ఒకటి ర్యాంకింగ్ లిస్టును సెటిసైడ్ చేసింది.
ఈ ర్యాంకింగ్ లిస్టు ఏదైతే సింగిల్ జడ్జి గారు ఇచ్చారో ఆయన ఇచ్చినటువంటి జడ్జిమెంట్కి సంబంధించి ఆ ప్రొసీజరల్ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా రిట్ అపీల్లో డివిజన్ బెంచ్ చీఫ్ జస్టిస్ గారు ఆధ్వర్యంలో ఏం చెప్పారంటే ఇది సస్పెండ్ చేస్తున్నామంటే పూర్తిగా దాన్ని నిలిపివేశారు. Now the ప్రక్రియ ఏదైతే ఉందో ఫైవ్ సిక్స్టీ త్రీ క్యాండిడేట్స్కి ప్రక్రియ ప్రొసీడ్ అవుతుంది.
అంటే వీళ్ళకి పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వచ్చా? దాని మీద ఏమైనా
పోస్టింగ్ ఆర్డర్స్ కూడా ఇవ్వచ్చు, బట్ ఇచ్చినా కానీ subject to final outcome of these all writ appeals. Nearly six to eight writ appeals file చేశారు.
ఇక రీవాల్యుయేషన్ అన్నది ఉండదు.
లేదు ఇంకా revaluation entire the order of the single court judge is suspended. So it is it's kept in abeyance. So other process will takes place.
Single bench order పైన చాలా కీలక అంశాలు చేసింది.
అంటే
డెలికేట్ వర్డ్స్ ఉపయోగించారు, బయాస్డ్ ఇంటిగ్రిటీ, దాని మీద చాలాసేపు ఆర్గ్యుమెంట్ జరిగాయి కదా, దాని మీద.
వీటన్నిటికి మీద రిట్ అపీల్స్ చేసినటువంటి Public Service Commission, advocate general గారు, తర్వాత సీనియర్ కౌన్సిల్స్ అందరం కూడా all the group of lawyers we have seriously contended before the honourable Chief Justice ముందు ఏమని అన్నామంటే ఇవన్నీ కూడా జస్ట్ ఎలిగేషన్స్ మాత్రమే for the purpose of stalling the results of the successful candidates. Entire writ పిటిషన్లో nearly twenty five pages of writ పిటిషన్లో ఎక్కడ కూడా not supported by any evidence. So therefore
sir, ఈ సస్పెన్షన్కు ప్రధానమైనటువంటి కారణం ఏం చూపింది డివిజన్ బెంచ్?
ముఖ్యంగా ఏంటంటే సో ఈ ఏ రకంగా ఏదైతే సింగిల్ జడ్జ్ అనేటువంటిది ఈవెన్ మార్క్స్ లిస్ట్ కూడా మార్క్స్ ఏదైతే ఆన్సర్ షీట్స్ని కూడా కాల్ఫర్ చేయలేదు to ascertain whether any valuation సరిగ్గా లే వాల్యుయేషన్ సరిగ్గా లేదు అనటానికి కనీసం honourable single judge ought to have called for the marks list. So that was not done. అదే కాకుండా ఇంకా వేరియస్ ఆస్పెక్ట్స్ మీద ఈ ఎలిగేషన్స్ అన్నీ కూడా, ఫర్ ఎగ్జాంపుల్ డిగ్రీలో ఎక్కువ మార్కులు వచ్చినాయి, పీజీలో ఎక్కువ మార్కులు వచ్చినాయి, నా గ్రూప్ వన్లో రాలేదంటే every time every student has to work hard. So ఎప్పుడో ఒక డిగ్రీలో డిస్టింక్షన్ ఉన్నంత మాత్రాన బట్ గ్రూప్ వన్లో కూడా రావాలని ఏం లేదు. So now the order of the honourable division bench is very clear. So the entire process is the single judge judgment is stayed and process will continue. Of course if any appointments are made by the T G P S C, that is subject to the final uh, outcome of the writ appeals annaru. Now the process will go and almost verification of certificates kuda ayipoyini. Only the remaining is issuance of appointment letters. The Telangana Public Service Commission in consult with the Advocate General garu decision teesukuntaru. Mem kuda we will argue the next time on sixteenth October. So this is the suspension order of the Honorable the Chief Justice of the Division Bench.
Okay.